హలో హాయ్ అందరికీ నమస్కారం. My name is Ram, welcome to C E O T V. మీకు ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చెప్తానండి. అదేంటంటే సమంత రెండో పెళ్లి సోషల్ మీడియాలో జరుగుతుంది లొల్లి. అదేనండి, ఈరోజు సమంత గారు రెండో పెళ్లి చేసుకున్నారు మన సినిమా. ఆవిడ ఎవరినో రెండో పెళ్లి వ్యక్తినే ఈవిడ మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంది. దాని మీద సోషల్ మీడియాలో భిన్న అభిప్రాయాలు అయితే ఏర్పడుతున్నాయి. చాలామంది వ్యతిరేకిస్తున్నారు, సమర్థిస్తున్నారు. ముఖ్యంగా సమర్థించే వాళ్ళ గురించి చెప్పుకుందాం. సమర్థించే వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? మన రామ్ చరణ్ గారి వైఫ్ అయిన ఉపాసన గారు అండ్ సినిమా యాక్టర్ అనుపమ గారు అయితే ఈ పెళ్లికి సమర్థిస్తూ ట్విట్టర్లో అయితే మాత్రం ట్వీట్ చేశారు, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని. అయితే వ్యతిరేకించే వాళ్ళు ఎవరంటే ఈవిడ కూడా సినిమా యాక్టరే పూనం కౌర్. పూనం కౌర్ గారు పరోక్షంగా వ్యతిరేకిస్తున్నారు కానీ ప్రత్యక్షంగా అయితే కాదు. పరోక్షంగా ఏమంటున్నారంటే ఇలాంటి సాంప్రదాయాన్ని సమర్థిస్తూ పోతే రేపొద్దున అందరూ కూడా ఇటువంటి పెళ్ళిళ్ళే చేసుకుంటారు, ఇది నేను వ్యతిరేకిస్తున్నాను అనేసి ఆవిడ పరోక్షంగా వ్యతిరేకించింది, ప్రత్యక్షంగా అయితే కాదు. మరి ఈ పెళ్ళి ఏంటి, ఈ పెళ్లి మీద జరుగుతున్న ఈ లొల్లి ఏంటి అనేది తెలుసుకుందామండి. అసలు ఈ సమంత గారు మొదటి పెళ్లి చేసుకుంది నాగ చైతన్య, మీకు అందరికీ తెలిసిందే. ఈవిడ గురించి చెప్పాలంటే ఈవిడి నాగ చైతన్య గారితో మొదటి సినిమాలో అయితే నటించింది. ఆ మొదటి సినిమా నుంచి నాగ చైతన్య గారితో ఈవిడిది ఫ్రెండ్షిప్ ఉండేది. ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారడానికి ఈవిడికి నాగ చైతన్య గారికి మధ్యలో ఒక వ్యక్తి ఉన్నాడండి, అతనే సిద్ధార్థ. ఇదేంటిది వీళ్ళిద్దరి మధ్యలో సిద్ధార్థ ఎందుకు వచ్చాడని అనుకుంటున్నారా? మన హీరో సిద్ధార్థ గారు, అదే బొమ్మరీలు హీరో సిద్ధార్థ గారు ఏదైతే ఉన్నారో అతనితో సమంత ఒక సినిమా చేసింది. ఆ సినిమాలో వీళ్ళిద్దరు లవ్లో పడ్డారు. వాళ్ళిద్దరూ కలిసి శ్రీకాళహస్తిలోకి వెళ్ళి ఆ పూజలు కూడా చేసుకున్నారు నిశ్చితార్థానికి. ఇదంతా జరుగుతున్న సమయంలోనే మరి ఎవరు ఏం చెప్పారో, లేకపోతే సమంత ఋతుప్రభుకి సిద్ధార్థకి మధ్య ఆ వ్యక్తిగత సమస్యలు ఏమొచ్చినాయో పూర్తిగా తెలియదు. కానీ వాళ్ళిద్దరూ అయితే విడిపోవడం, విడిపోతున్న సమయంలోనే నాగ చైతన్య ఫ్రెండ్షిప్ సమంతకి బాగా ఆదరణ పెరిగింది. అదే సమయంలో నాగ చైతన్య గారు ప్రేమం సినిమా చేస్తున్నారు. అతను ఆ షూటింగ్లో ఉండగా సమంత గారి కారు రోజు ఆ షూటింగ్ పరిసర ప్రాంతాల్లో ఉండేదనేసి ఇండస్ట్రీ వర్గాలు అయితే టాక్ అండి. ఆ తర్వాత వాళ్ళిద్దరూ లవ్లో పడ్డారు. లవ్లో కాస్త అది పెళ్లికి దారితీసింది. ఈ పెళ్లికి మొదట అందరికన్నా ముందు ఒప్పుకుంది నాగార్జున గారు. కానీ నాగ చైతన్య గారు వాళ్ళ అమ్మగారు లక్ష్మీ గారు కానీ ఇటు రామానాయుడు గారి ఫ్యామిలీ కానీ ఒప్పుకోలేదనేసి అయితే ఇన్సైడ్ టాక్. కాకపోతే దీని మీద ఒక అగ్రిమెంట్ పెళ్లిలాగైతే మాత్రం తయారు చేశారనేసి, అగ్రిమెంట్ పెళ్ళి ఏంటంటే రేపు పొద్దున మీ ఇద్దరు విడిపోయి సమస్య వస్తే ఈ కొన్ని అగ్రిమెంట్ల ద్వారా మీరు విడాకులు తీసుకోవాలి, మీకు ఏ భరణం ఇచ్చేది ఉండదు అంటూ కొన్ని అగ్రిమెంట్లతో ఈ పెళ్లి చేశారనేసి ఇండస్ట్రీలో ఇన్సైడ్ ఒక టాక్ వినిపిస్తూ ఉంటుంది. నాగ చైతన్య గారు సమంత గారు మ్యారీడ్ లైఫ్ ఒక త్రీ ఇయర్స్ టూ థౌజండ్ సెవెంటీన్లో పెళ్ళి అయింది అనుకుంటా. ఒక త్రీ ఇయర్స్ అయితే చాలా బాగా జరిగింది. సమంత ఫ్యాన్ ఇండియా ఆర్టిస్ట్ కాబట్టి ఆవిడ ఫ్యామిలీ మ్యాన్ అనే ఒక హిందీ చిత్రంలో, అదే హిందీ చిత్రం కాదు అది వెబ్ సిరీస్, ఆ సీజన్లో నటించడానికి వెళ్ళి ఆవిడ కొంచెం బోల్డ్గా అయితే యాక్ట్ చేసింది. ఆ బోల్డ్గా యాక్ట్ చేసే సమయంలో ఆవిడ యొక్క బోల్డ్నెస్ నాగ చైతన్య గారికి నచ్చలేదా లేక నాగ చైతన్య గారి ఫ్యామిలీకి నచ్చలేదో తెలియదు, కానీ ఆ సీన్స్ మీద అయితే మాత్రం ఇంట్లో కొంచెం గొడవలు అవుతున్నాయి అనేసి మాత్రం అరకొర అక్కడక్కడ సోషల్ మీడియాలో అయితే రచ్చ వినిపిస్తూనే ఉండేది. తన వ్యక్తిగత పర్సనల్ మేకప్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో అతను ఒళ్ళో పడుకున్నట్టు ఒక ఫోటో అయితే సమంత గారు తన ట్వీట్లో పెట్టింది, అంటే ఎక్స్లో పెట్టింది. పెట్టిన గంటలోనే తీసేసింది. అయితే ఆ తర్వాత తర్వాత గొడవలు అయితే వస్తున్నాయి అని వినిపిస్తుంది. ఆ గొడవలు కాస్త రెండు వేల ఇరవై ఒకటిలో అనుకుంటా పుష్ప సినిమా ఐటమ్ సాంగ్ వచ్చేటప్పటికే విడిపోయారు అని అయితే వినిపించింది. దీనికి ఇంకొక ఇంపార్టెంట్ విషయం చెప్తాను. అదేంటంటే పుష్ప ఐటమ్ సాంగ్లో సమంత గారు ఆ సాంగ్ చేయడానికి ఫస్ట్ సెట్ చేసిన లొకేషన్ ఏదైతే ఉందో అది అన్నపూర్ణ సెవెన్ ఏకర్స్. అక్కడికి నేను రాను అన్నప్పుడే ఈ గొడవ అంతా బయటకు వచ్చింది. సెట్ కాస్త తీసుకెళ్ళి నానక్రామ్ గొడవలు వేశారు, ఆ సాంగ్ కంప్లీట్ అయిపోయింది. అక్కడి నుంచి నాగ చైతన్య గారు సమంత గారు విడిపోయారన్న టాక్ గట్టిగా వినిపించింది. ఆ వినిపించింది కాస్త రెండు వేల ఇరవై రెండులో కన్ఫర్మ్ అయిపోయింది. అయితే ఎందుకు విడిపోయింది అనే కారణాలు ఎవ్వరికీ తెలియదు, కానీ అరకొర సోషల్ మీడియాలో రకరకాలుగా వినిపించాయి. బట్ దీంట్లో పొలిటికల్ రంగు అయితే పులుముకుంది. ఫస్ట్ టైం ఈ విషయంలో రెండు వేల ఇరవై మూడు తెలంగాణ గవర్నమెంట్లో కేసీఆర్ గారు దిగిపోయి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాల్ రికార్డింగ్ అనే ఒక భయంకరమైన ఒక షాకింగ్ మూమెంట్ బయటపడడం, అందులో మెయిన్ సమంత నాగ చైతన్య యొక్క విడాకులకు దారితీసింది కేటీఆర్ కాల్ రికార్డింగ్ అనే విషయం అని మొత్తం మీద వాళ్ళు విడాకులు దారి తీయడానికి గల కారణం ఏంటో కొంచెం అరకొరని తెలిసింది, కానీ ఫుల్గా తెలియలేదు. ఆ ఫుల్గా తెలియాలంటే ఈ విషయం నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి. సమంత గారు ఇప్పుడు పెళ్లి చేసుకున్న అతను ఎవరైతే ఉన్నారో రాజ్ నిడుమోరు, ఇతనితో కలిసి చాలా క్లోజ్గా ఫ్రెండ్షిప్ మూవ్ అయ్యేదంట. అంటే బొంబాయి పరిసర ప్రాంతాల్లో ఆ మూవ్ అవుతున్న సమయంలో రాజ్ నిడుమోరుకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. ఆవిడ పేరు శ్యామలా దే. ఆ శ్యామలా దే అనే వ్యక్తి సమంతతో ఫోన్ కాల్స్లో గొడవ పెట్టుకునేది. ఆ కాల్స్ అన్నీ కూడా హైదరాబాద్లో తెలంగాణ పోలీస్ కంట్రోల్ రూమ్లో రికార్డ్ అయ్యాయి. ఆ కాల్స్ రికార్డింగ్ అంతా కేటీఆర్ గారి దగ్గరికి వెళ్ళడం, కేటీఆర్ గారు ఆ కాల్స్ రికార్డింగ్ పెట్టి సమంత అని బెదిరించారని కొండా సురేఖ గారు అయితే ఆరోపించారు. ఇదంతా కూడా మీకు తెలిసిన విషయం. ఆ ఆరోపణలు కాస్త ఏమైనాయి అంటే సమంతని కేటీఆర్ గారు రమ్మన్నారనో లేకపోతే నాగార్జున గారిని రమ్మ తీసుకొచ్చి ఉంచమన్నారనో కొండా సురేఖ గారు అయితే ఆరోపించారు. అయితే ఆ విషయం కాస్త సమంత గారికి నాగ చైతన్య గారికి ఆ కాల్ రికార్డ్స్ని కేటీఆర్ గారే చూపించారని ఆ విషయం బట్టి రాజ్ నిడుమోరుతో సమంత రిలేషన్లో ఉన్నారని తెలిసి నాగ చైతన్య అండ్ ఫ్యామిలీ సమంతతో తెగతింపులు చేసుకోవడానికి సిద్ధమయ్యారనేసి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ విషయం జరిగినట్టు రెండు వేల ఇరవై నాలుగులో అయితే బయటకు వచ్చింది. ఇది సమంత గారు నాగ చైతన్య గారు విడిపోవడానికి గల కారణాలు. అయితే ఈ రాజ్ నిడుమోరు ఎవరు అని ఆరా తీస్తే, ఈ రాజ్ నిడుమోరు అనే అతను మన తెలుగువాడే, తిరుపతికి చెందిన వ్యక్తి. అమెరికాలో అతను ఫిల్మ్ కోర్స్ నేర్చుకుని అతను బొంబాయి వచ్చి కొన్ని యాడ్ ఫిల్మ్స్ చేస్తూ అక్కడే బొంబాయిలోనే సినిమాలు స్టార్ట్ చేశారు. ఆయన ఆయన ఫస్ట్ సినిమా వచ్చేసి పెప్పర్స్ పేపర్ సినిమాతో తర్వాత the gentleman అని అలా సినిమాలు చేస్తూ వచ్చారు. బట్ అవి ఏవి కూడా ఆశించిన ఫలితం ఇవ్వలేదు. బట్ రెండు వేల ఇరవై నుంచి కూడా అతనికి ఆన్లైన్ ఓటీటీ ప్లాట్ఫామ్లో అయితే మాత్రం అతను ఎట్టు కొడతానే వచ్చాడు. The family man అయితే Season one, season two, season three అయితే బాగా హిట్ అయినాయి. ఫర్జీ అని ఒక వెబ్ సిరీస్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది దొంగ నోట్ల గురించి, ఇది చాలా బాగుంటుంది. అది అతన్ని కెరీర్ని మలుపు తిప్పింది అనుకోవాలి. ఆ తర్వాత సమంత గారికి అతనికి ఏ విధమైన రిలేషన్ ఏర్పడిందో తెలియదు కానీ దీనికి రాజు నిడమోరు యొక్క వైఫ్ శ్యామలాదేవి అబ్జెక్షన్ చెప్పడం మొదలుపెట్టింది. సమంతతో నువ్వు ఎక్కువ తిరుగుతున్నావు, అది నాకు నచ్చలేదు అంటూ ఆవిడ అభ్యంతరం చెప్పడం, ఆవిడతో అతను విడాకుల దాకా వెళ్ళడం, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటో తారీఖు ఆయన విడాకులు తీసేసుకున్నారని తెలిసింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటికి ఆయన సమంత గారితో ఒక తమిళనాడు కోయంబత్తూరు దగ్గర ఉన్న ఈషా యోగా సెంటర్లో ఒక లింగ్ దేవాలయంలో పెళ్లి చేసుకున్నారంట. ఈ పెళ్లికి అతి దగ్గర కుటుంబ సభ్యులు ముప్పై మంది మాత్రమే అటెండ్ అయ్యారంట. బట్ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న ఫోటో అయితే మాత్రం రిలీజ్ చేశారు. ఏదేమైనా ఈ పెళ్లిని మేము అందరం స్వాగతిస్తున్నాం. సమంత గారు ఈ పెళ్లిని చాలా మంది సోషల్ మీడియాలో వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, పెళ్ళైన వ్యక్తి ఉన్నాడు, అతనికి ఒక కూతురు ఉంది అని సోషల్ మీడియాలో కాదు గూగుల్లో కూడా చెప్తుంది. బట్ అటువంటి ఫ్యామిలీలోకి సమంత గారు ఎంటర్ అవ్వడం, ఆ ఫ్యామిలీ లైఫ్ విడిపోయి శ్యామలాదేవి ఈరోజు మీడియా ముందుకు వచ్చి వాళ్ళిద్దరిని వ్యతిరేకిస్తూ ఆవిడ మాట్లాడుతుంది. ఇది కొంతమంది family mans and Indian traditional family అయితే వ్యతిరేకిస్తుంది. ఏదేమైనా కానీ సమంత గారు ఈ పెళ్ళి శుభసూచకం అనుకోవాలా అశుభ సూచకం అనుకోవాలా, ఈ లొల్లి ఎటు దారి తీస్తుందా అన్నది ఇంకో టూ డేస్లో అయితే మీ ముందుకు తెలిసిపోతుంది. ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మీకు మళ్ళీ మంచి అప్డేట్తో ఇస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరిచ్చే ఒక్క సబ్స్క్రైబ్ మాలో ఉత్సాహాన్ని ప్రేరేపించి మళ్ళీ మీ మంచి మంచి వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నామండి. Please subscribe, follow the my channel. మీరు రామ్.